తత్వేన యశ్చతిజిదీశ్వర తత్స్వభావ భోగాపవర్గ తదుపాయ గతీః ఉదారః సందర్శయన్ నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారిచరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజ దేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులరా, విష్ణు పురాణంలో మైత్రేయ పరాశర సంవాదాన్ని చెప్పుకుంటున్నాం. ఆ సంవాద రూపంగానే vishnu puranam నడుస్తోంది. మైత్రేయుడు ఎప్పుడైతే ఓ ప్రశ్న అడిగాడో పరాశరుడు చాలా సంతోషపడ్డాడు. అక్కడ ఏమిటి పరాశరుడు చెప్పిందంతవరకును? వేద విభాగం చెప్పాడు, వేదాంగములు చెప్పాడు, పురాణములు ఇతిహాసములు ఎలా వచ్చాయో చెప్పారు. చెప్పి మనం ఏ పని చేస్తున్నా కూడా భగవంతుని ఆరాధనే ఈ మాట చెప్పాడు. అనగానే మైత్రేయునికి సందేహమే వచ్చింది, నరకలోకాన్ని గురించి సందేహం కలిగింది. అక్కడ ఒక మాట అంటాడు మైత్రేయుడు, అంగుళస్య అష్టమ భాగోపి నసోస్తి ముని సత్తమ న సంతి ప్రాణినః యత్ర కర్మ బంధ నిబంధనాః. చాలామంది అంటూ ఉంటారు, మేము ఏమి పని చేయమండి అని చెప్పి. అసలు మనిషి అయి పుట్టినవాడు మనిషి కాదు, అసలు పుట్టుక ఉన్నవాడు కర్మ చెయ్యకుండా ఎవడు ఉండడు. భగవద్గీతలో చెప్పాడు, పరమాత్మ స్వయంగా చెప్పాడు, ఎవడూ కూడా అరసెకను కూడా పని చెయ్యకుండా ఉండడు, పని చేస్తూనే ఉంటాడు. అదే అంటున్నాడు ఇక్కడ. ఒక అంగుళము లోపల ఎనిమిదవ భాగం తీసుకున్న ప్రపంచంలో, అంటే ప్రపంచం ఇన్ని వేల మైళ్ళ చదరపు మైళ్ళ వైశాల్యం కలిగింది. దాంట్లో ఒక చదరపు అంగుళము తీసుకోండి, అంటే రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అటు పొడవు వెడల్పు తీసుకోండి. ఈ కాస్త భాగంలో ఎనిమిదో వంతు తీసుకోండి. ఈ ఎనిమిదో వంతులో ఉన్న ప్రజలు కానీ జీవులు కానీ కర్మలు చెయ్యకుండా ఎవళ్ళు ఉండరు, కర్మ నిబంధన ఉంటుంది. ఆఖరికి ఒక చలి చీమని తీసుకుంటే ఆ చలి చీమ కూడా కదులుతూనే ఉంటుంది. ఒక దోమని తీసుకుంటే దాని బతుకు ఇరవై ఒక్క రోజుల పాటు. ఆ ఇరవై ఒక్క రోజుల పాటులో ఎక్కడో ఒక్కసారి ఒక్కడిని కుడితే చాలు వాడి ప్రాణం పోతుంది. అంతలా పనిచేస్తుంది అది పాపము.
అందున మొగదోమ కుట్టదుట, ఆడదోమే కుడుతుందిట. కుడితే వాడు కాస్త అవుటన్నాడు పాపం. అలాగే ప్రపంచంలో ఏ కాస్త సూది మొనమోపినంత చోటులో ఉన్నప్పటికి కూడా ఎవడైనా కానీ నేను పని చెయ్యకుండా ఉంటున్నాను అనడానికి వీల్లేదు. కర్మ నిబంధనం అంటే కర్మ చేస్తూనే ఉంటాడు, అలా జరుగుతుంది. మరి జీవులందరూ కూడా ఆయుష్ ముగియగానే ఎక్కడికో పెడతారన్నావు, ఎక్కడికి? యముడి బాధ పడతారన్నావు. అంటే వెళ్ళిన వాళ్ళంతా అక్కడికి వెళ్ళి రిపోర్టు చేయాలి, మంచిది. యముడి దగ్గరకుండి యాతనలు పొందుతారన్నావు. అంటే ఎవరెవరు ఏ పాపాలు చేస్తే ప్రారబ్ధమని, ఆగామి అని, సంచితమని మన పాపాల్లో రకాలు చెప్పారు. ఈ రకాల్లో ఎవడెవడు ఎంత అనుభవించాలో అంత అనుభవిస్తాడని చెప్పావు. పుణ్యం అనుభవించాడు స్వర్గానికి వెళ్ళి, క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి, మళ్ళీ మానవలోకంలో పుడతాడన్నావు. పాపాలున్నాయి, పాపాలకి శిక్ష అనుభవిస్తాడు, మళ్ళీ నేల మీదకి వస్తాడన్నావు. అంటే వీడు బతుకంతా పైకి కిందకి పైకి కిందకి అలా తిరగడమేనా? అలా జరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రశ్న నాకేమిటంటే, అసలు ఈ కర్మబంధనం తప్పించుకోవడం మార్గం ఎలాగా? కర్మబంధనం తప్పించుకోవాలంటే పాపము చేయకూడదు, పుణ్యము చేయకూడదు. కానీ శరీరం ఉన్నట్టయితే పాపము చేస్తాం, పుణ్యము చేస్తాం. పుణ్యం చేస్తున్నప్పుడు పాపం కలిసి ఉంటుంది దాంట్లో, పాపం చేసేటప్పుడు పుణ్యం కలిసి ఉంటుంది. జరగచ్చు ఇది. దీనికి ఉదాహరణలు వందలాదిగా చెప్పుకోవచ్చును. మనం పుణ్యం చేస్తూ కూడా పాపం చేయడం అంటే అర్థం ఏమిటి? మనం ఏదో ఆచమనం చేస్తూనే ఆచమనం చేస్తూ సరిగ్గా చేయలేదు, అది పుణ్యకార్యమే, దాంట్లో పాపం చేశాం. ఒక పాపం చేద్దాం అనుకునే వెళ్ళాం, కానీ అక్కడ మనస్సు మారింది, పుణ్యకార్యం చేసి వచ్చాం మనం. ఇలా కూడా జరుగుతుంది కదా. అంచేత ఈ రెండింటిని తప్పించుకోవడం ఎలాగా? సోహమిచ్ఛామి తత్ శ్రోతుం యమస్య వశివర్తినః న భవంతి నరాయేణ తత్కర్మ కథయతాం అలం. నాకు ఇదంతా వద్దు, నాకు మళ్ళీ పుట్టుక ఏమిటి దీన్ని మాట్లాడను, కానీ నేను చేసిన కర్మలకి యముడు నన్ను శిక్షించకుండా ఉండాలంటే నేనేం చెయ్యాలి అంతే. అంటే నేను ఏ పనైనా చేస్తా, కానీ యముడి దగ్గరికి వెళ్ళకూడదు. అంటే చమత్కారం ఏమిటి? నేను పుణ్యం చెయ్యొచ్చును, పాపం చెయ్యొచ్చును, ఏం చేసినా సరే యముడు నా జోలికి రాకుండా ఉండడానికి మార్గం ఏమన్నా ఉందా? మనం లోకంలో అంతే కదా, మనం ఏది చేస్తున్నామో అట్టే పెట్టి మనకి భయం కలిగేది ఏదుందో ఆ భయం మాత్రం మన దగ్గర ఉండకూడదు. దాన్ని ఏమన్నారు? అభయం. అభయం గతో భవతి అంటుంది వేదం. భగవంతుణ్ణి నమ్మినట్టయితే వాడికి భయమే ఉండదు, భయం పోతుంది, అభయాన్ని పొందుతాడు. అంటే మన వాళ్ళందరూ కూడా ప్రశ్నలు వేసేటప్పుడు గురువుగారిని ఎలా అడుగుతారంటే, ఈ ప్రశ్న ఇంతకుముందు ఎవడు వెయ్యనట్టు, తనకే కొత్తగా ఐడియా వచ్చినట్టు మళ్ళీ చెప్పండి మీరు అన్నట్టును. అనగానే గురువుగారు నవ్వేసి, ఈ ప్రశ్న ఇంతకుముందు కూడా వచ్చిందయ్యా అంటుంటారు చాలామంది. దేవుడే అందరినీ సృష్టించినట్టయితే దేవుడు అందరినీ ఒకలా సృష్టించవచ్చు కదా, కొందరు పొట్టివాళ్ళుగా, కొందరు పొడుగు వాళ్ళుగా, కొందరు అందంగా, కొందరు అందం లేక ఇదంతా అడుగుతుంటారు బాబు. ఇలాంటి ప్రశ్నలు నీకంటే ముందు వేల మంది వేసుకున్నారా నాయన, మహర్షులు కూడా వేసుకున్నారు, భగవంతుణ్ణి కూడా నారదుడు అడిగాడు. ఇక్కడ పరాశరుడు నవ్వుతూ సమాధానం చెప్పాడు. గురువుల గొప్పతనం అది. శిష్యుడు ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా సమాధానం చెప్పేటప్పుడు, బాబు ఈ ప్రశ్న నువ్వు ఒక్కడివే కాదు అడిగింది, నీకంటే పెద్దలైన వాళ్ళు ఎంతమందో అడిగారు అన్న భావనతో చెప్పి వాడి లోపల ఉండే అహంకారం తొలగించాలి, అజ్ఞానాన్ని తొలగించాలి. గురువుగారు చాలా చమత్కారంగా సమాధానం మొదలుపెట్టాడు. ఏమన్నారో తెలుసా? బాబు నీకు భీష్ముడు తెలుసు కదా? ఆ తెలుసండి, పాండవులకి కౌరవులకి తాతగారు. నకులుడు తెలుసు కదా అంటే ధర్మరాజు తమ్ముడు. ఒకప్పుడు ఇదే ప్రశ్న నకులుడు భీష్ముడిని అడిగాడయ్యా. అప్పుడు భీష్ముడు ఏం సమాధానం చెప్పాడు? నేను అక్కడ ఉన్నాను, విన్నాను కూడాను. అంచేత ఆ ప్రశ్నకి సమాధానం భీష్ముడు ఎలా చెప్పాడో నీకు చెప్తాను. ఇది నియమము. నా స్నేహితుడు కళింగదేశీయుడు పూర్వజన్మల్లో అతను మునీశ్వరుడు అయ్యాడు, కానీ తర్వాత ఏదో విప్రుడు బ్రాహ్మణోత్తముడు అయ్యాడు. ఆయన ఒకసారి నాతోడు మాట్లాడినప్పుడు, ఏమయ్యా భీష్ముడు నకులుడు ఇలా మాట్లాడుకున్నారయ్యా అంటూ ఉపాఖ్యానం అంటారు. అంటే విని చెప్పిందనమాట. ఇదిగో ఆయన విన్నాడు, ఆయన నాకు చెప్పాడు, నేను నీకు చెప్తున్నాను. ఏమని చెప్పి, యమ యమపురుష సంవాదమని ఉందిట ఓ ఘట్టం, అది చెప్పాడు ఆయన. మన పెద్దలైన వాళ్ళ గొప్పతనం ఇది. ఎంతో విజ్ఞానం పొందినప్పటికి కూడా ఇది నేను చెప్తున్నాను విను అని మాట మాట్లాడరు. ఎప్పుడూ కూడా ఇది నేను చెప్తున్నా గనక నువ్వు ఇలా గుర్తుపెట్టుకోవాలి సుమా, ఇది నేను తప్ప ఎవడూ చెప్పలేడు, ఇలాంటి మాటలు అనకూడదు. నా ఉద్దేశంలో నేను చెప్పేది ఏమిటంటే, భారతం ఎందుకంటే, భాగవతం ఎందుకంటే, నీ ఉద్దేశ్యం ఎవడికి కావాలి? నీ ఉద్దేశ్యం చెప్పకు. ఈ భారతాన్ని భాగవతాన్ని గురించి మహర్షులు ఏం చెప్పారో చెప్పు, నీకంటే పెద్దవాళ్ళు ఏం చెప్పారో చెప్పు, నీ గురువులు ఏం చెప్పారో చెప్పు, అంతే తప్ప నా ఉద్దేశంలో అన్నది నీకు ఏకాంతంలో ఉండగా నీ కాంతతో మాట్లాడుకో నీ ఉద్దేశాలు. ఎప్పుడైనా పది మందికి చెప్పేటప్పుడు మాత్రము ఇది నా ఉద్దేశము అని అనకూడదు. నువ్వంటే ఇంకో పది మంది లేచి ఇది నా ఉద్దేశం అంటారు, ఇద్దరు కొట్టుకు చావాలి. ఎందుకది? అంచేత ఎప్పుడూ కూడా ఆఖ్యానములు కానీ ఉపాఖ్యానములు కానీ చెప్పేటప్పుడు నేను అన్న మాటని ప్రయోగించకూడదు. మా ఆచార్యుల వారు ఉండేవారు, వారు పాఠం చెప్పేటప్పుడు నిన్న ఎంతవరకు పాఠం చెప్పాను అనేవారు కాదు ఆయన. నిన్న ఎంతవరకు చదువుకున్నావు, ఇది పద్ధతి. అంటే వినయం కాదక్కడ అర్థము, కలుపుగోలుతనం అన్నమాట. అంచేత వేదం కూడా చెప్తుంది, ఇది సుశ్రుమ పూర్వేషాం, పూర్వులు చెప్పగా ఇలా విన్నామయ్యా మీకు చెప్తున్నాం అంటుంది ఉపనిషత్తు. ఇది అలాగే నారదుడు చెప్తాడు, యాజ్ఞవల్క్యుడు చెప్తాడు, ఎవళ్ళైనా సరే ఇదే మాట చెప్తారు తప్ప నేను చెప్తున్నాను మీకేం తెలియదు అన్నట్టుగా ఎవళ్ళు మాట్లాడరు. అంచేత ఈయన పరాశర మహర్షి ఒకప్పుడు నకులుడు అడిగిన ప్రశ్నకి భీష్ముడు చెప్పిన దాన్ని ఆ సన్నివేశం చూసిన కళింగ దేశీయుడు ఒక బ్రాహ్మణోత్తముడు పరాశర మహర్షికి స్నేహితుడు ఏం చెప్పాడు ఇది. అందుకనే మన తెలుగు కథల్లోనూ అనగా అనగా అని మొదలు పెడుతుంటారు. అనగా అనగా ఏమిటది అంటే ఈ కథ నాది కాదురా, నాకు మా అమ్మగారు చెప్పారు, మా అమ్మగారికి వాళ్ళ అమ్మగారు చెప్పారు, వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారు చెప్పారు. అంటే తరతరాలుగా వస్తున్న కథ కనుక ఇది అనగా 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 అని మొదలు పెడతారు. ఇక్కడ అలాగే చెప్తున్నాడు యమ యమభట సంవాదంట. ఎంత మధురమైన పద్ధతిలో చెప్తాడో ఆ ఘట్టాన్ని. ఒక రోజున యముడు కొలువులో ఉన్నాడు. ఒక యమభటుడు డ్యూటీకి బయలుదేరాడు, కింకరుడు. అంటే ఏ ప్రాంతానికో వెడుతున్నాడు, ఎవడో జీవుణ్ణి తీసుకురావడానికి. వచ్చి మహారాజు గారికి చెప్పి పెడదామని వచ్చాడు. వస్తే యమధర్మరాజు ఆ భటుణ్ణి దగ్గరికి పిలిచాట. అది చెప్పడు పరాశర మహర్షి, చాలా డ్రమటిక్గా చెప్తాడు. స్వపురుషమభివీక్ష్య పాశహస్తం వదతి యమ కిల తస్య కర్ణమూలే. అతని చెవి లోపల చెప్తున్నట్ట. పది మందికి అనౌన్స్ చేయటం లేదు, పెద్ద మైకు పెట్టుకుని మీరు ఇలా చేయండి అంట లేట. స్వపురుషం అభివీక్ష్య, వాడు తన పురుషుడు అంటే తన కింకరుడు. ఎలా ఉన్నాడు వాడు? పాశహస్తం, తన దగ్గర యమపాశం ఉంది, ఇలాంటి యమపాశమే కింకరుడి దగ్గర కూడా ఉంది. అంచేత అతడు సర్వసన్నద్ధంగా వచ్చాడు. స్వపురుషమభివీక్ష్య పాశహస్తం వదతి యమః కిల కర్ణమూలే. కిల అంటే ఇండీడ్, ఆశ్చర్యం అన్నమాట. ఏం చెప్తున్నాడో వినండి అని చెప్పి. ఎందుకయ్యా కర్ణమూలంలో చెప్పడము, పైకే చెప్పచ్చు కదా, దూరంగానే ఉన్నాడు, ఇక్కడి నుంచి అబ్బాయిని ఫలానా ప్రాంతానికి వెళ్ళు, ఫలానా వాడిని తీసుకురా అని చెప్పచ్చు కదా. అల్లా చెప్పట్లేట, చెవి లోపల చెప్తున్నట్ట. ఎందుకని చెవి లోపల చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే, ఎప్పుడైనా కానీ మహారాజు గారితో మాట్లాడేటప్పుడు దగ్గరగా నిలబడి మాట్లాడకూడదు, ఇది మొదటి కారణము. అందుకని దూరంగా ఉన్నాడు. దగ్గరికి పిలిచాట. దగ్గరికి పిలిచి చెప్తున్నాడు. చెప్పిన మాట ఏమిటో చూడండి. పరిహర మధుసూదన ప్రపన్నాన్, నువ్వెక్కడికైనా వెళ్ళు, ఎవరినైనా పట్రా, కానీ శరణాగతి చేసిన వాణ్ణి మాత్రం పట్రాకు. ఎవరికి శరణాగతి? శ్రీ మహావిష్ణువుకి. పరిహర మధుసూదన ప్రపన్నాన్, శ్రీమన్నారాయణుని ఆరాధించే వాళ్ళు ఎవళ్ళున్నారో వాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళకు. పరిహర, దూరంగానే తొలగిపో, దగ్గరకెడితే ప్రమాదం జరుగుతుంది, నువ్వు నిలబడలేవు. పరిహర మధుసూదన ప్రపన్నాన్ ప్రభురహం అన్యన్ నృణాం న వైష్ణవానాం. విష్ణు భక్తులకి నేను ప్రభువుని కాను, విష్ణు భక్తులు కాని వాళ్ళనే నేను నియమిస్తాను, ఇది గుర్తుపెట్టుకో. ఇది జరిగింది. అంటే ఇదంతా దీంట్లో అంతరార్థం ఏమిటో చూద్దాం. ఒకసారి మహానుభావుడు మార్కండేయుడి దగ్గర దెబ్బతిన్నాడు. చాలామందికి తెలియని కథ ఏమిటంటే, మార్కండేయుడు శివుణ్ణి ఆరాధన చేస్తే ప్రాణం రక్షించుకున్నాడు అని అనుకుంటారు. కానీ మార్కండేయుడు ఎవరిని ఉపాసించాడు, పరమశివుల వారు ఎందుకు రక్షించారు, అది ఎవళ్ళు పట్టించుకోరు. అంటే కథాభాగంలో సగమే చదవడం, మిగిలిన సగం చదవకపోవడం. ఆ మార్కండేయుడు గొప్ప నృసింహ భక్తుడు. నృసింహ పురాణం ఉంది, మార్కండేయుడు రచన అద్భుతమైన రచనలు ఉన్నాయి స్వామి మీద చిన్నప్పటి నుంచి. అందుకనే ప్రళయకాలం వచ్చినప్పుడు కూడా శ్రీ మహావిష్ణువు దర్శించగలిగిన వాడు మార్కండేయుడు అక్కడే. మార్కండేయుడి సన్నివేశంలో దెబ్బతిన్నాడు. రెండవ సన్నివేశం ఎక్కడ? సతీ సావిత్రి విషయంలో, అక్కడా దెబ్బతిన్నాడు. మూడో సందర్భం ఎక్కడ? నచికేతసు విషయంలో, అక్కడా దెబ్బతిన్నాడు. అజామీలుడు అక్కడా దెబ్బతిన్నాడు. అంచేత ఇంతమంది హరిభక్తుల దగ్గర దెబ్బతిన్న కారణం చేత చెప్తున్నాడు యమధర్మరాజు, శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి ఎవరుంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు. ఎందుకు? చెవిలో చెప్పడం దేనికయ్యా? ఎందుకు వెళ్ళొద్దన్నాడో ముందు చెప్తాడు. చెవిలో చెప్పడం దేనికి అంటే, నీతి శాస్త్రం ఏం చెప్తుందంటే, ప్రభుభి స్వప్రభావ భంగస్థానం న ప్రకాశయేత్. మహారాజు ఉంటాడు, మహారాజు అనగానే అందరి మీద అధికారం ఉందని అనుకుంటాడు ఆయన, లోకల్లో వాళ్ళు అనుకుంటారు. కానీ మహారాజుకి తెలుసును తన ప్రభావము ఎక్కడో ఒక చోట దెబ్బతింటుంది, అది తనొక్కడికే తెలుస్తుంది. అంచేత మహారాజుకి తన అధికారము ఎక్కడ లేదో ఆ ప్రాంతం చెప్పేటప్పుడు, ఆ సన్నివేశం చెప్పేటప్పుడు సభలో అందరి ముందు చెప్పకూడదు, ప్రకాశింపజేయకూడదు. తనకి ఆంతరంగికులు ఎవరో వాళ్ళకి చెప్పాలి. అంటే నేను రాజకీయాలు మాట్లాడటం లేదు, రాజకీయ రంగంలో కూడా ఇదే జరుగుతుంది. వాళ్ళ వాళ్లకుండే వీక్నెస్లు అందరికీ తెలవనివ్వరు, ఎవరో కొందరికి మాత్రమే. అందుకని యముడు తనకున్న ఇబ్బంది ఏదో అందరికీ తెలవకూడదని తన సైనికుడు ఎవడున్నాడో, తన కింకరుడు, అతనికి కూడా గట్టిగా చెప్తే పక్కవాడు వింటాడేమో అని కర్ణమూలే కిల వదతి. ఇది మొదటి కారణం. రెండో కారణం ఏమిటి?
మధుసూదన ప్రపన్నాన్ అన్నాడు కదా. మధుసూదన, వామన, కేశవ, నారాయణ ఇలాంటి ఏ పేరైనా కానీ విష్ణువు పేరు గనక నరకంలో పలికితే, ఈ పలుకు నరకంలో ఉన్న వాళ్ళ చెవిలో పడితే మొత్తం నరకం అంతా ఖాళీ అయి తక్కపోతుంది, ఇతనికి ఉద్యోగం కూడా ఉండదు. అంటే భగవంతుని నామము ఎంత గొప్పదో చూడండి. వింటే చాలు అవనీచక్రములోన ఏ ఆమ్నాయమును విన్న మాధవుపై లోకశరణ్యుపై భవములం తప్పింపగాదాలు భక్తి విశేషంబు జనించు అంటారు పోతన్న గారు. అంచేత ఒక నామము చెవిన పడిందంటే వాడి పాపాలన్నీ పటాపంచలు. ప్రహ్లాదుడంటాడు, మనం చేసే పాపాల కోసం వెయ్యి నామాలు పెట్టుకోవాలా? అవసరం లేదు. ఒక్క నామముతోటి ఈ పాపాలన్నీ పోతాయి. అంటే ఒక్క నామము కంటే కూడా కొన్ని కోట్ల పాపాలు చేసినా అది అవలేలగా ఆ ఒక్క నామంలో వెయ్యో వంతు నాశనం చేస్తుంది ఈ పాపాలని. మనకి పాపాలు చేయడం రాదు అన్నాడు ప్రహ్లాదుడు. అంతేనా? అన్నమాచార్యుల వారు అంటారు, ఒక్క నామమే చాలు ఒద్దికై మము రక్షింప తక్కినవి భండారాన ఉండని అన్నాడు. అలాంటి పదం నరకంలో బయట పడిందంటే మొత్తం ఖాళీ అవుతుంది. అందుకని మధుసూదన అన్నది పైకి అనకుండా లిప్ మూమెంటే అన్నట్ట మధుసూదన అని చెప్పి. దీనికి కారణం ఏమిటంటే, ఒక మహర్షి వచ్చాడు గాలవుడని చెప్పి యమలోకానికి వచ్చాడు. సరే, మాట్లాడుతున్నాడు యమధర్మరాజుతోటి. ఉన్నట్టుండి గాలవునికి తుమ్ము వచ్చింది. తుమ్ముతూ నారాయణ నారాయణ అన్నట్ట. అనేసరికి ఎప్పుడైతే శబ్దం అన్నాడో యమలోకంలో ఉన్న పాపులందరూ అక్కడ మాయమైపోయి స్వర్గంలో ప్రత్యక్షమయ్యారట. యముడికి కంగారు, వీళ్ళంతా ఏమైపోయారు అంటే యాదృచ్ఛికముగా ఈ మహర్షి ఒక్కసారి నారాయణ స్మరణ చేస్తే ఇన్ని వేల మందికి మోక్షం వచ్చింది. అందుకని నెమ్మదిగా చెప్తున్నాడు. ఇక మూడో కారణం ఉంది. ఎప్పుడైనా కానీ మహారాజులు అన్నీ ప్రత్యక్షంగా చెప్పరు, కొన్ని కొన్ని రహస్యముగానే చెప్తారు. రహస్యంగా చెప్పేది ఎప్పుడు? దుర్యోధనుడు వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు చెప్తాడు, ఊరక చూచుతుండుమని టొప్పిది కానీ ఏమయ్యా నీ రథంలో ఊరికనే కూర్చుంటా అన్నాను కాదు, నీ రథాన్ని నేను తోలుతాను, నేను తోలుతూ కూర్చుంటే నా స్వరూపం తోడగానే కౌరవులంతా హడిలిపోతారు. ఇది మాట. అది ఎందుకని దుర్యోధను వింటుండగా చెప్పలేదు. అలాగా అంటే కొన్ని కొన్ని విషయాలని అందరికీ చెప్పకూడదు, రహస్యంగా చెప్పాలి. కారణం, భగవంతుడి పేరు చెప్తే రాక్షసులంతా వచ్చి దండం పెడతారు, దేవతలంతా అందరూ వస్తారు. అపయాంతి హరయ, మనకుండే శత్రువులు ఎవరైనా ఉన్నట్టయితే హరయ వాళ్ళు తొలగిపోతారు. అది మాంగళ్య వివృద్ధి స్తోత్రం అని చెప్పి విష్ణు ధర్మోత్తరంలో ఉన్న విష్ణు ధర్మాంతర్గతమైన మాంగళ్య వివృద్ధి స్తోత్రంలో చెప్తారు. దాల్ఢ్యుడనే మహానుభావుడు చెప్పాడు, అందుకని పైకనలేదు. ఇది చెప్పాడు. పరిహర మధుసూదన ప్రపన్నాన్ ప్రభురహం అన్యనృణాం న వైష్ణవానాం. సరిగ్గా ఇదే మాట మన త్యాగరాజస్వామి కూడా చెప్తారు, చింతిస్తున్నాడే యముడు అని కీర్తనలోను. అంటే రామనామం జపిస్తుంటేట మొత్తం ఊళ్ళో వాళ్ళందరూ కూడా స్వర్గానికి పోతున్నారు. ఈ విశేషాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.